హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 12వ వచనము. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేక పోవుదువు. నీతో యుద్ధము చేయువారు మాయమై పోవుదురు, అబలవుగుదురు.
తుంటుంటే ఇబ్బంది ఉంటుంది.
మరి అయితే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి నీతో కలహించువారు అనేది ఉంది కదా, దాని కింద నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబలవుదురు అని ఉంది కదా.
గీక్కోలేకపోతున్నా. గీక్కున్నా గీక్కొని
ఆ మాటను దేవుడు వాగ్దానంగా ఇస్తున్నాడు.
ఉందా?
అయితే మనం దేవుడు ఏం చెబుతున్నాడంటే, మరి అంతకంటే ముందు ఉన్నది కాకుండా మరి తరువాత నీతో యుద్ధం చేయువారు మాయమై పోవుదురు, అబలవుదురు అనే విషయం దేవుడు మనకి ఈరోజు వాగ్దానంగా ఇచ్చాడు.
చేస్తున్నా.
మరి మీరు ఎవరితో యుద్ధం చేస్తున్నారో అంటే, ఎవరు మీతో యుద్ధం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు. మరి మీతో ఎవరైతే యుద్ధం చేస్తున్నారో వారు మాయమైపోతారంట కొంతకాలానికి. భయపడవాకండి, జడియకండి. దేవుడు ప్రభు యెహోవా మీకు తోడై ఉంటాడు. వాళ్ళు ఓడిపోయిన వాళ్ళయి కనబడకుండా మాయమైపోతారు. మరి అది ఎవరైనా అవ్వచ్చు, అది ఆర్థిక సమస్యలైనా అవ్వచ్చు, లేకపోతే కుటుంబానికి శత్రువుగా ఉన్న వాళ్ళైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకెన్నో ఎన్నో విధాలుగా సాతాను శోధిస్తూ ఉంటుంది కదా. ఏ విషయంలో అయినా అవ్వచ్చు, ఏ శత్రువు అయినా అవ్వచ్చు. మీ శత్రువు, ఆ శత్రువు ఓడిపోయిన వాడై మరి మాయమైపోతాడంట. మరి భయపడవాకండి. అయితే ఈ శ్రమలు ఎందుకు వచ్చినాయి అంటే ఒక పరీక్షగా వచ్చినాయి మీ జీవితంలో. భయపడవాకండి. ఈ శ్రమలన్నీ తెచ్చేది సాతానే, వాడే నిజమైన శత్రువు. అంటే వీళ్ళు మరి ఆర్థిక పరమైన శత్రువు, ఇలాంటి శత్రువులు నిజమైన శత్రువులు కాదా అంటే శత్రువే. అయితే ఆ శత్రువుని రప్పించేది సాతానుగాడు. అయితే ఆ సాతానుగాడిని దేవుడు మాయం చేస్తాడు మీ ఎదుట నుండి. వాడు ఓడిపోయిన వాడు అవుతాడు మీ ఎదుట నిలువలేక. ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు, మీ ఎదుట నిలువలేవు. దేవుడు అలా త్వరలో చేయబోతున్నాడు. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు మాయమైపోబోతున్నారు. భయపడవాకండి, జడియవాకండి. మరి దేవుడు సెలవిస్తున్న మాట ఎందు నమ్మిక ఉంచండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని దేవుడు తన వాక్యం ద్వారా నీతో సెలవిస్తున్నాడు.
సమస్త సాధ్యం.
మరి కాబట్టి ఆయన నమ్మండి. దేవుడి కార్యాలు అద్భుతమైనవి. ఆయన ఎలాగైనా మీ జీవితంలో ఎలాగైనా కార్యం చేసేవాడై ఉన్నాడు. నమ్మటం వరకు మీ పని, ఆయనే కార్యం చేసేవాడై ఉన్నాడు. మరి భయపడవాకండి, గడియవాకండి. మరి దేవుడే మీ పక్షమున యుద్ధం చేయువాడై ఉండి మీ ఎదుట ఏ శత్రువు అయితే ఉన్నాడో, ఏ శత్రువులు అయితే ఉన్నారో వారిని ఓడిపోయే వాళ్ళగా చేసి మాయం కనబడకుండా దేవుడు మీ ఎదుట నుండి వాళ్ళని, ఆ శత్రువులను పారదోలుతాడు. అవి ఏవైనా అవ్వచ్చు. దేవుడు ఈ మాటలు ఆశీర్వదించునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఎంతో అద్భుతముగా నీ మాటలు నీ బిడ్డలతో మాట్లాడావు. నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకుంటూ సాయం చేయి. యేసుక్రీస్తు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.